సంకల్పశక్తి. దీనినే ఇచ్ఛాశక్తి అని పేరు. కుండలిని నుండి ఉద్భవిస్తుంది. ఒకరి ప్రేరణ లేకుండా స్వతంత్రంగా నిర్ణయించుకొను శక్తి. ఇట్టి శక్తి బుద్ధిపూర్వకముగా ఆవేశాన్ని అదుపులో ఉంచుకునే సామర్థ్యమును కలిగిస్తుంది. దృఢ సంకల్పము, స్థిర సంకల్పము దీనికి గల ఇతర పేర్లు. ఇదే మనోబలము, తన అభిమతాన్ని సాధించే శక్తి. ఈ శక్తి కలవారికి ఇతరుల మీద అధికారము ప్రదర్శించు శక్తి, ఇతరులను ప్రభావితము చేయు సామర్థ్యము లభిస్తుంది. మానవ స్వభావాన్ని ప్రభావితం చేసే మెదడు నుండి లేదా వాక్కు నుండి జాలువారే శక్తి. ఇదియే యోగికి ఉండవలసిన నైతిక సహజ సిద్ధమైన పరాశక్తి, ప్రాబల్యం చూపు శక్తి. ఈ విధమైన అనేకంగా సృష్టించబడిన బుద్ధి వికాస కారణమైన ప్రశ్నలు నీ సంకల్ప శక్తిని ప్రోత్సహిస్తాయి. సంకల్పశక్తి అనగా ఒకటి, వన్ అనగా ఏకమైన సృష్టికర్తయే ఒకటే అయిన ఒక సంకల్పశక్తి. ఆ ఒకటి నీవే అని బోధిస్తుంది. అనగా ఆ ఒకటి అన్నది జీవాత్మయే, జీవాత్మయే పరమాత్మ. సంకల్పము అంటే సంకల్పమే. దానిని చూచుటకు అన్యమైన వస్తువు లేదు. అపరిచితమైన, వింతైన, ఆశ్చర్యకరమైనదిగా ఉంది. ఇచ్ఛాశక్తి అంటే ఏమిటో తెలియని ఒక శక్తి ఇది. సిద్ధి పొందిన సాధకులలో పని చేస్తుంది. భౌతికము కాదు, ఆధ్యాత్మికము కాదు. ఆ శక్తి ఏమిటో నీవు ఇతరులకు చెప్పగలవా? దాన్ని గురించి నీవు కలవరించగలవా? ఊహించగలవా? ఇచ్ఛాశక్తియే ఇచ్ఛాశక్తి అని ఇతరులు విశ్వసించెదరు. సాధకుని యొక్క చిట్టచివరి బాధ్యత ఏమనగా సంస్కారముతో కూడిన ఆలోచన శక్తిని పెంపొందించుకొనుటయే. లభించిన ఈ శక్తి ఒక గంభీరమైన శక్తి అని, సంకల్పములను ఆకర్షించు అయస్కాంత వస్తువని ఇతరులకు అర్థం అయ్యేటట్లు బోధించు సామర్థ్యము సాధకులకు ఉండవలెను. విస్తారమైన ఈ బాహ్య ప్రపంచ సాధకులకు, ప్రజలకు, జ్ఞానులకు నిశ్చయముగా నమ్మదగిన రీతిలో సంకల్పము సంకల్పము కాదని నీవు ఇతరులకు వివరించు మరియు సంతృప్తి పరచు విధంగా చెప్పు సామర్థ్యం కలిగించాలి. ఇచ్ఛాశక్తి అంటే ఏమిటో ఇతరులు మొదలు అర్థం చేసుకొనుటకు వారిని తగిన రీతిలో అభివృద్ధి చేయవలసి ఉంటుంది. సంకల్పము సంకల్ప శక్తిలోనే చిక్కుకుని ఉంది. ఆలోచన పరంపర మూలం నుండి నిన్ను ఇంకా ఎక్కువ స్థాయిలో రూపుదిద్దుతుంది. అట్టి శక్తియే సంకల్పశక్తి.